Hi, hello, welcome to News 8 Telugu channel. This is Paritala Murthy. Nagamanikanta versus Adithya Om. ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే ఉంటది. కొంచెం మనోడు అగ్రెసివ్ గా వెళ్ళే అవకాశం ఉంటది. కూల్ గా ఆదిత్య ఓం డిపెండ్ చేసుకునే ఛాన్స్ అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే సో ఫస్ట్ ఈ విషయం డిస్కస్ చేసుకునే ముందు మీకు ఒక విషయం చెప్తా. ఎందుకంటే బ్రేకింగ్ న్యూస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. బ్రేకింగ్ న్యూస్ యాప్ అనేది చాలా అంటే చాలా మంచి న్యూస్ యాప్. వార్తలు తెలుసుకోవడానికి మనకి యాక్చువల్ గా ఎన్నో ఉంటాయి, మ్యాగజైన్స్ ఉంటాయి, ఛానల్స్ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తి fledge all round performance, all round news categories అనేది ఎక్కడ కూడా ఉండవు. సో కాబట్టి ఆ వార్తలు తెలుసుకోలేకపోతున్నారు చాలా మంది. దీనికోసం మనకి చక్కగా బ్రేకింగ్ న్యూస్ యాప్ అనేది ఉంది. ప్రతి ఒక్కరి ఫోన్ లో ఉండాల్సిన యాప్ అయితే ఇది. ఈ యాప్ ఉంటే సో కొన్ని ముఖ్యమైన వార్తలు అనేవి ఏది కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే ఏ టెక్నాలజీ ద్వారా కొత్త అనుభూతిని అయితే పొందుతారు. మీరు కూడా ఇందులో వార్తల్ని పబ్లిష్ చేయొచ్చు. సో కాబట్టి మీరు కూడా పెన్ తీసుకుని జర్నలిజం చేయొచ్చు అనమాట. సో తాజా వార్తలు వినొచ్చు, చదువుకోవచ్చు, అలాగే చూడొచ్చు కూడా. So this is the facility ఉంది. సో ఎక్స్పీరియన్స్ చేయండి. సో ఒక డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. బ్రేకింగ్ న్యూస్ యాప్ అరచేతిలో అఖండ విశ్వం అనమాట. So coming to interesting point, so Nagamanikanta versus Adithya Om. So coming up promo ఇచ్చారు, అందరూ కూడా చూసుంటారు. నాగమణి పాయింట్ టు పాయింట్ గట్టిగా ఇచ్చి పడేసేలాగానే కనబడుతున్నాడు ఏదే నామినేషన్స్ అప్పుడు. ఎందుకంటే తనకి ఇది లాస్ట్ ఛాన్స్ అని చెప్పుకున్నాడు. ఏది ఓటింగ్ వేసిన తర్వాత చెప్పుకున్నాడు. సో బిఫోరే చెప్పుకుని ఉండాల్సిందే. సో ఏదైతే ఉందో లేవంగానే కూర్చోగానే బిఫోరే చెప్పుకున్నట్టయితే అది కొంచెం పర్ఫెక్ట్ గానే ఎల్లుండేది. అలాగే తను సో ఏదైతే ఉందో అంటే తన పాయింట్స్ ఏదైతే ఉందో నాకు ఇది చాలా బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ అని, సో తనకి ఇదే లైఫ్ ఆఖరి పోరాటం అని కూడా మనం చూసాం, ఏవీలో కూడా చూసాం. నిజంగా ఏవి చూస్తే మాత్రం చాలా బాధ వేసింది నాకైతే, అలాగే అనిపించింది. సో ఎందుకంటే ఒంటరిగా ఉండటం అనేది చాలా కష్టం. అందులోనూ కొంత ఫ్యామిలీ బాండింగ్ అటాచ్మెంట్ అయిపోయి ఒక డాటర్ పుట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒంటరి అయిపోవడం అనేది కొంచెం జీర్ణించుకోలేని అంశం. సో నాకు తనను చూస్తే ఏం గుర్తొచ్చిందంటే సడన్ గా మనకి ఆ సీజన్ 6 లో మీకు గుర్తుండే ఉంటుంది, కీర్తి వచ్చింది కదా. సో కీర్తి లైఫ్ స్టైల్ కొంచెం గుర్తొచ్చింది. సో మీకేమో ఎలా అనిపించింది అనేది నాకు ఆ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫ్యామిలీలో తను ఒక్కటే మిగిలింది అప్పుడు కూడా. ఇప్పుడు నాగమణి చూస్తుంటే ఒంటరిగా ఉన్నాడు. సో తను కూడా ఒక్కడే కనబడ్డాడు. ఇక నైనిక నాగమణి కొద్దిగా కనెక్ట్ అయినట్టే అనిపిస్తున్నారు. ఎందుకంటే కొంచెం గార్డెన్ ఏరియాలో కూర్చుని లైవ్ లో మాట్లాడుకున్నారు కెప్టెన్సీ గురించి.
టాస్క్లు ఉంటాయి కదా, మరి కెప్టెన్సీ లేకపోతే ఎలాగ గొడవలు అయిపోతే సో హౌస్ లో వర్క్ డిస్ట్రిబ్యూషన్ కష్టమైపోద్ది. ఇలా నైనిక చాలా లాజికల్ గా మాట్లాడింది. ఎందుకంటే చాలా ఎపిసోడ్స్ అన్ని చూసి వచ్చారు వీళ్ళు, అందులో సమస్య లేదు. ఫ్రెష్ మైండ్ తో వచ్చాం మేము, కూల్ గా గేమ్ ఆడతాం అంటే నమ్మొద్దు. అందరు ఎపిసోడ్స్ చూసే వచ్చారు, అందులో డౌటే లేదు. తను ఓటింగ్ వేసిన వాళ్ళని బాగా గుర్తుపెట్టుకుంటారు కూడా. సో ఎందుకు అంటే ఇక్కడ నాగమణి కంటకి ఎవరైతే ఓటింగ్ చేశారో వాళ్ళని బాగా గుర్తుపెట్టుకుంటాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే క్లియర్ గా వినండి, షార్ట్ గా చెప్పేస్తా. నాగమణి కరెక్ట్ పాయింట్ మాట్లాడి గనక ఆదిత్య ఓంని లాక్ చేస్తే, సో నాగమణి కంటే టార్గెట్ చేశారు కాబట్టి ఐదుగురు నలుగురు లేడీస్ ఆదిత్య ఓం, సో నాగమణి కంటే హీరో అవుతాడు, డౌటే లేదు. సో కొద్దిగా ప్లస్ పాయింట్ అవుతుంది, అటు వెళ్ళిపోద్ది ఏది మంచి పాయింట్స్ మాట్లాడితే. అలా కాకుండా రీజన్ లెస్ గా అనవసరంగా మీదకి వెళ్ళిపోయి యాటిట్యూడ్ డమ్ డిష్ అన్నాడు అనుకో, అక్కడ ఆదిత్య ఓం మంచిగా డిఫెండ్ చేసుకుంటే ఆదిత్య ఓం హీరో అయిపోతాడు. సో వీళ్ళిద్దరిలోనే ఉంది మజా అనేది, నామినేషన్ మజా. అక్కడ ఎవరికి ప్లస్ అవుతుంది ఎవరికి మైనస్ అవుతుంది అనేది చూద్దాం. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం వార్ నడిచేలాగా ఉంది. ఆల్రెడీ మనోడు నిఖిల్తో చెప్పుకోవడం, కొద్దిగా వార్నింగ్ టోన్ లోనే మాట్లాడడం అనేది జరిగింది. ఎవరు నాగమణి డైరెక్ట్ ఈ అనిల్ రావిపూడి, డైరెక్టర్ అనిల్ రావిపూడి చేసిన వల్ల ఇక్కడ పెంట అనేది అయిందనమాట. ఇప్పుడు మనోడు లైమ్ లైట్ లోకి వచ్చాడు సడన్ గా. ఇక్కడ చూడండి, 14 మంది ఉంటే స్క్రీన్ స్పేస్ లో నాగమణి కంటే హైలైట్ అయినట్టుగా ఐదుగురు ఓటు వేసేసరికి తక్కువ లైమ్ లైట్ లోకి వచ్చాడు. సో ఆయన ఆ ప్రాంక్ చేసినా కూడా ఆ ప్రాంక్ కొంచెం భయపెట్టిన గుండె డగ్ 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 నాగమణిని మనకి మంచి ప్లస్ అయింది ఇక్కడ. సో మరి దీన్ని నిలబెట్టుకుంటాడా అంటే ఒక రకమైన ఎలివేషన్ తొందరగా దొరకదు ఎవరికి. దొరికింది అంటే నిలబెట్టుకోవాలి. లేదు పిచ్చి పిచ్చి వర్కౌట్ చేసాడు అనుకోండి, లాజిక్స్ లేని పాయింట్స్ పట్టుకుని వర్కౌట్ చేస్తే బిస్కెట్ అయిపోతాడు అనమాట. లేదు మనం పర్ఫెక్ట్ గా మాట్లాడాం, ఒక రేంజ్ కి వెళ్ళాము అంటే మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. సో ఓట్ బ్యాంక్ అనేది ఈ సెకండ్ వీక్ నుంచి పెరిగిపోద్ది. సో లేదంటే మాత్రం అన్యాయం జరుగుతుందని అనవసరంగా లేనిపోయిన పాయింట్స్ మాట్లాడితే సో కామెడీ రాజా, బిస్కెట్ రాజా అయిపోయి సైడ్కి వెళ్ళిపోతాడు. సో అది ఆదిత్య ఓంకి ప్లస్ అయిపోద్ది. మీకు అర్థమైంది కదా పాయింట్ పర్ఫెక్ట్ గా. సో మరి ఇది నామినేషన్స్ తర్వాత మనం డిస్కస్ చేద్దాం. డీటెయిల్డ్ గా పాయింట్ మాట్లాడాడా లేదా సిల్లీ రీజన్స్ ఏమైనా చెప్పాడా అనేది మనం డీటెయిల్ గా చూద్దాం. అలాగే ఎవరెవరు ఏ పాయింట్స్ చెప్పారు. ఈసారి నా రివ్యూస్ డ్యూరేషన్ అనేది తగ్గిస్తున్నా, కొన్ని మాత్రం ఉంటాయి లెంతీగా, కొంచెం నామినేషన్స్ అప్పుడు కొంచెం సీరియస్ ఇష్యూ అప్పుడు కొంచెం లెంత్ పెరుగుతుంది. బట్ షార్ట్ అండ్ స్వీట్ రివ్యూనే ఉంటది ఎప్పుడు కూడా, మీరు గుర్తుపెట్టుకోండి. మనది ఎప్పుడు కూడా 50 నిమిషాలు చెప్పాడో లేదా గంట చెప్పారో 2 గంటలు చెప్పాడో ఉండదు. సో చిన్నగా స్వీట్ గా మాట్లాడుకుందాం. సో మీకు తెలుసు మనం ఎవరికి కూడా సపోర్ట్ చేయం.
ఎవ్వరికి కూడా సో భయపడేది కూడా ఉండదు. సో వాళ్ళు ఎలివేట్ అయిపోతున్నారు కదా, వాళ్ళ మీద చెప్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, అది కూడా ఉండదు. వ్యూస్ రాకపోయినా సరే ఈ వారం ఎవరు బాగా ఆడారో జెన్యున్ గా అలాగే వెళ్ళిపోద్ది, డౌటే లేదు. సో మాట్లాడుకుందాం, ఆ వీక్ ఎవరు బాగా ఆడితే వాళ్ళే మన హీరో. సో మీకేమో అనిపిస్తుంది, మీ ఒపీనియన్ అనేది ఇంపార్టెంట్. సో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. This is Paritala Murthy signing off. Bye.